రాశి ఫలం బట్టి మన అభివృద్ధి ఆధారపడి ఉంటుంది. అందుకే మీ రాశిని బట్టి way2news ప్రతిరోజు ప్రత్యేకంగా ఖచ్చితమైన రాశి ఫలాలను మీకందిస్తుంది. Download way2news app.
Shri గురుభ్యో నమః. మహాగణాధిపతి నమః. శివాయ గురువే నమః. శ్రీ కామేశ్వరి దేవీ నమః. Mulugu.com ప్రేక్షకులకు శుభోదయ శుభాకాంక్షలు. నేను మీ సోమేశ్వర శర్మ. మేషం నుండి మీనం వరకు ఉన్నటువంటి రాశి ఫలితాలు నా పరిజ్ఞానం సహకరించే మేరకు ఈ వారం రాశి ఫలితాలను తెలియజేస్తాను. ఈ రాశి ఫలితాలు జూన్ 30వ తేదీ నుండి జూలై 6వ తేదీ వరకు వర్తిస్తాయి. ముందుగా గోచారం. మేషంలో కుజుడు, వృషభంలో గురువు, మిథునంలో రవి బుధ శుక్రులు, కన్యలో కేతువు, కుంభంలో శని, మీనంలో రాహువు, అలాగే చంద్రుడు మేషం, వృషభం, మిథున రాశుల్లో సంచారం. ముందుగా మేషరాశి. మేషరాశి వారికి ఈ వారం బాగుంది. నలుగురిలో మీ హోదా పెరుగుతుంది. ఇతరుల విషయాల జోలికి పోరు. అలాగే ఇతరులను మితిమీరిన మీ విషయంలో జోక్యం చేసుకోకుండా జాగ్రత్తలు పాటిస్తారు. మాట మీద నిలబడే వ్యక్తిగా పేరు సంపాదిస్తారు. ప్రతి అడుగును భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని జాగ్రత్తగా అడుగులు వేస్తారు. ప్రతి విషయాన్ని అనేకమైన కోణాల్లో చూస్తారు. అభివృద్ధి చెందుతున్న కాలానికి అనుగుణంగా వేగంగా పరుగులు తీయలేకపోతున్నామని భావిస్తారు. అభివృద్ధి కోసం ఇంకా ముందుకు సాగాలని ప్రయత్నించండి. సంతాన విద్యా విషయాలపైన కూడా దృష్టిని సారిస్తారు. వ్యక్తిగత ఆరోగ్యం మెరుగ్గా ఉంటుంది. సొంత నిర్ణయాల కన్నా మిత్రుల సలహాలు సూచనలు ఎక్కువగా పాటిస్తారు. అందువలన తెలియని కొత్త విషయాలకు ఈ వారం తెలుసుకునే అవకాశం లభిస్తుంది. అనవసరమైన ప్రాధాన్యత లేని విషయాలు పట్టించుకోకుండా వెళ్ళడం మంచిది. ఆకస్మిక విదేశీ యానం చేస్తారు. వ్యాపార అభివృద్ధికి ఎక్కువ సమయం కేటాయిస్తారు. ఇబ్బందులు ఉన్నా వాటిని అధిగమించగలుగుతారు. కుటుంబంలో సోదర సహోదరి వర్గంతో విభేదాలు వచ్చే అవకాశం ఉంది. మీ మాటలు వారికి నచ్చవు. మంచి ఎప్పుడూ చేదుగానే ఉంటుంది. ఏదైనా మీరు చెప్పవలసింది చెప్పడం ద్వారా మానసిక ప్రశాంతత ఏర్పడుతుంది. ఉద్యోగస్తులకు ఉద్యోగపరంగా స్వల్ప ఒడిదుడుకులు వస్తాయి. అయితే ఇవి తాత్కాలిక మాత్రమే. దీనిని మీరు ఎక్కువ ఆందోళన చెందడం అవసరం లేదు. మీరు కష్టపడిన వాటికి వేరొకరి పొందాలని చూస్తారు. కీర్తి కోసం ఈరోజు పాకులాడతారు. ఏదైనా దేవుడు ఇవ్వాలి అని అనుకుంటారు తప్ప దేని గురించి ఆలోచించరు. విద్యార్థిని విద్యార్థులకు మంచి కాలం అని చెప్పవచ్చు. అందరూ మనవాళ్ళని నమ్మకండి. ప్రతిరోజు మేధా దక్షిణమూర్తి స్తోత్రం చదువుకోవడం మంచిది. ఈ రాశివారు సోమవారం నాడు రుద్రాభిషేకం చేయించండి, మంచి ఫలితాలు ఉంటాయి.
ఈ రాశిలో జన్మించిన వారికి కలిసొచ్చే సంఖ్య నంబర్ 8, కలిసొచ్చే దిక్కు ఉత్తరం, కలిసొచ్చే రంగు ఎల్లో.
ePoojaStore.in పసుపు కుంకుమ నుంచి దేవతా విగ్రహాల దాకా అన్ని రకాల పూజలు, వ్రతాలు, వివాహం, గృహప్రవేశం, హోమాది శుభకార్యాలకు కావలసిన పూజా సామాగ్రి అంతా ఒక్క క్లిక్తో మీ ఇంటి వద్దకే. నేడే ఆర్డర్ చేయండి మీ ePoojaStore.inలో. One stop for all puja needs.